మార్కెట్కి వెళ్ళి ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవడమే కాదు, వాటిని ఆరోగ్యకరమైన పద్ధతుల్లో వండుకోవటము ముఖ్యమే. అప్పుడే ఆ పదార్థాల్లోని పోషకాలు మన శరీరానికి అందుతాయి. కానీ చాలామంది తెలిసో తెలియకో ఆ పదార్థాలకు, ఆ కూరలకు ఎక్కువ రుచిని అందించాలనో మరి తెలియదు కానండి, చాలా రకాలుగా పాకశాస్త్ర పద్ధతులను అనుసరిస్తుంటారు. హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి అండ్ యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. అందుకే వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే వేసుకోండి. వంటల్లో ఎక్కువ నూనె, ఎక్కువ ఉప్పు వాడితే అది ఎంత హెల్దీ పదార్థమైనా సరే మన ఆరోగ్యానికి హానికరమే. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏం తింటున్నాం అనేది కాకుండా అది ఎలాగ వండుతున్నామో అనేది కూడా చాలా ముఖ్యం. ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, ఉప్మా, పొంగల్ లేదా రాగి జావా ఇలాంటివి చాలా మంచి ఆప్షన్. ఇవి స్టీమ్ మీద చేసినవి, అంటే మనము ఉడికించుకుంటామన్నమాట, ఆవిరి మీద ఉడికించుకునేవి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిది, తేలిగ్గా జీర్ణమవుతాయి. ఇక్కడ నేను ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి రాగి జావ కాచానండి. కానీ బ్రేక్ఫాస్ట్ మనము బలంగా తినాలి. ఓన్లీ రాగి జావా అయితే మనకి సరిపోదు మధ్యాహ్నం వరకు. అందులోనూ కాస్త పనులు చేసే వాళ్ళకైతే అస్సలు సరిపోదండి. కూర్చొని అలా ఉండే పెద్దవాళ్ళకైతే ఓన్లీ రాగి జావా ఓకే. కానీ మధ్యస్థ వయసులకైనా సరే చిన్నపిల్లలకైనా ఓన్లీ రాగి జావ అయితే సరిపోదు. అందుకని దాంట్లో ప్రోటీన్ కోసం నేను కొంచెం శనగలు, తర్వాత వేరుశనగ గుళ్ళు, ఈ రెండు కొంచెం ఉప్పేసి పక్కన ఉడికించుకొని దీనిపైన వేసుకుంటాను. అలా తింటూ ఉంటే మధ్య మధ్యలో తగులుతూ నాకు చాలా నచ్చుతాయి అన్నమాట. కొంతమందికి ఆ రాగి జావలో ఈ ఏమీ తగలకుండా ప్లెయిన్గా ఉండాలని చూస్తుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే రాగి జావ ప్లెయిన్గా తాగేసి పక్కన సలాడ్ లాగా ఆ గింజలు పెట్టుకుంటే చాలా హెల్త్ అండి. మనకి ఉదయాన్నే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కనుక తీసుకుంటే రోజంతా ఎంత పని చేసినా మనకి నీరసం అనేది మన దగ్గరికే రాదండి. ఇది ఓన్లీ రాగి జావకే వర్తించదండి. మీరు మిల్లెట్స్ అలాంటివి ఏవైనా సరే ఇలా జావలాగా కాచుకొని దాంట్లో ఈ పల్లీలు, శనగలు అలాంటి పెసర్లు ఏవైనా ప్రోటీన్ సోర్స్కు ఉండే గింజల్ని ఉడికించుకోవచ్చు. మధ్యాహ్నం కూర వండుకునేటప్పుడు ఎక్కువ నూనె, ఎక్కువ మసాలాలు వేయకుండా తక్కువ నూనెతో హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చాలా ఆరోగ్యకరంగా మనం ఏవైనా కూరలు చేసుకోవచ్చు. ఇలాంటి కూరలు మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ప్లస్ మనకి తిన్న తర్వాత కూడా తేలిగ్గా జీర్ణమవుతాయి, మనకి హాయిగా ఉంటుందన్నమాట పొట్టకి. ఇక్కడ నేను లంచ్లోకి గుత్తొంకాయ కూర అనుకుంటున్నారు కదా, కాదండి, మీరు అలా చూస్తూ ఉండండి. నేను ఇక్కడ వెల్లుల్లి వంకాయ కారం చేస్తున్నాను అనమాట. ఇది చాలా రుచిగా ఉంటుంది, నెక్స్ట్ చాలా ఆరోగ్యం కూడాను. ఎందుకంటే నేను ఈ గుత్తి వంకాయలో ఎటువంటి మసాలాలు ఎక్కువగా యాడ్ చేయట్లేదు. మనం ఎన్ని వంకాయలు మసాలా కూర చేయాలి అంటే చాలా మసాలా పడుతుంది, అది హెవీగా అనిపిస్తుంది. ప్లస్ మనం కొంతమంది అయితే దానికి పులుపు కోసం గుత్తొంకాయ కూరలో చింతపండు కూడా వేస్తారు. ఈ చింతపండు, ఈ మసాలాలు మన పొట్టకి చాలా డ్యామేజ్ చేస్తాయండి. అంటే ఇంకా మనకి ఆ రోజంతా అరగనట్టుగా, పొట్టంతా బిగిసిపోయినట్టుగా అనిపిస్తుంది. అంత ఆపసోపాలు పడి అలసట పడేయకుండా మనం ఇలాగ ఆరోగ్యకరమైన పద్ధతుల్లో వండుకుంటే మనకి జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొక సైడు లంచ్ కోసం నేను ఇక్కడ ఇది మసూర్ దాల్ అంటారండి, ఎర్రపప్పు, కందిపప్పు కూడా వండుకోవచ్చు. కానీ నేను అప్పుడప్పుడు పప్పులు మారుస్తుంటానన్నమాట. ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే ఆకుకూరలు మంచిదని చెప్పేసి మనం మార్కెట్ నుంచి కొనుక్కొని తీసుకొస్తాం. కానీ ఆకుకూరల విషయంలో మనం చేసే పొరపాటు ఏంటో తెలుసా అండి? ఆకుకూరలు తీసుకొచ్చి చక్కగా కట్ చేసేసి గుండ గుండగా కట్ చేసేసి అప్పుడు కడుగుతాం. కానీ అది పద్ధతి కాదండి. ముందుగా వేళ్ళన్నీ కట్ చేసి ఆకుకూరలు కూరల పరంగానే కట్ చేయకుండా మనం కడుక్కోవాలన్నమాట. అప్పుడు ఆకుకూరలో ఉండే పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. మనము ముందే బాగా కట్ చేసేసి కనుక కడిగామనుకోండి, ఆకుకూరలో ఉండే పోషకాలన్నీ కూడా ఆ వాటర్తో వెళ్ళిపోతాయి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక పప్పు విషయానికి వస్తే మనము ఎప్పుడూ కందిపప్పు, ఎప్పుడూ పెసరపప్పే కాకుండా అప్పుడప్పుడు ఇంకా ఇతరత్ర పప్పులు కూడా మనం మన వంటకాల్లో యాడ్ చేసుకుంటే అన్ని రకాల సూక్ష్మ పోషకాలు కూడా మన బాడీకి అందుతాయి. అన్ని రకాలు కూడా ట్రై చేస్తుండాలి. పప్పులనగా, ఆకుకూరలనగా, వంట నూనెలనగా రకరకాలుగా ట్రై చేస్తూ ఉండాలి. ఎప్పుడు ఒకే దానికి స్టిక్ ఆన్ అయిపోకుండా. ఇప్పుడు ఆ వంకాయ చక్కగా నూనెలో వేసి మగ్గించుకున్నానండి. ఇంకా మగ్గిపోయింది కదా, లాస్ట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అందులో కొంచెం కారం, కూరకు సరిపడా కారం కూడా వేసేసి చక్కగా దంచుకుంటామండి. ఉప్పు ఎందులో వేసుకున్నా పర్లేదు, లేదా మీరు ముందే కూరలో కూరకు సరిపడా వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే ముందే కొంచెం పసుపు ఉప్పు వేసాను, వేసి బాగా మగ్గబెట్టేసాను అనమాట. మగ్గిన తర్వాత ఇలా వెల్లుల్లి కారము వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. మనకి పప్పుచారులో కానీ ఎందులోకైనా మనకి గుత్తొంకాయ కూర కన్నా చాలా బాగుంటుంది. కాకపోతే గుత్తొంకాయ కూర మసాలా ఎక్కువ కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే హెల్దీ పద్ధతి. ఇక్కడ హెల్త్కు టేస్ట్కు రెండింటికి కూడా నేను ప్రాధాన్యత ఇస్తున్నాను. లేదు మాకు మసాలాలే కావాలి అనుకుంటే మీరు ఇంకా మసాలా వైపు వెళ్ళాలి. ఇక్కడ నేను అది చెప్పట్లేదు కదా, అందుకని నేను చెప్పట్లేదు, ఇక్కడ నేను మెన్షన్ చేయట్లేదు అనమాట. మీరు వంకాయలు ఇలా కట్ చేసి లేత వంకాయలు చక్కగా నూనెలో వేసేసి ఈ పద్ధతిలో కనుక వండు వండుకుంటే పప్పుచారుతో చాలా బాగుంటుందండి. కడుపుకు కూడా చాలా హాయిగా ఉంటుంది, మన పొట్ట కూడా. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది ఈ కూర. ఒకసారి వంకాయ కూర ఇలా ట్రై చేసి చూడండి.
లాస్ట్లో కొంచెం గరం మసాలా పొడి వేసుకుంటే సరిపోతుంది. కానీ మనం గుత్తి వంకాయ కూర చేసుకునేటప్పుడు రకరకాల పప్పులు, మసాలాలు అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి అది మన పొట్టకి హెవీ అయిపోతుంది అనమాట. ఇలా మనం దించే ముందు కాస్త గరం మసాలా పొడి కనుక వేసుకుంటే మనకి రుచి రుచి, హెల్త్కి హెల్త్ రెండు కూడా ఎన్హాన్స్ అవుతాయి. మసాలాలు కావాలి, బాగా టేస్టీగా కావాలనుకుంటే హోటల్కి మన ఇంటి ఫుడ్కి తేడా ఏముండదండి. హోటల్లో కూడా చాలా రకాల టేస్టింగ్ సాల్ట్స్లో అన్నీ వేసి చాలా బాగా రుచిగా వండుతారు, ఎక్కువ మసాలాలు వేసేసి. ఇంటి ఫుడ్డు అని ఇంటి ఫుడ్కి ఎందుకండి అంత ప్రాధాన్యత ఇస్తారు? ఇంటి ఫుడ్డు మనం ఆరోగ్యకరంగా వండుతామని చెప్పేసే కదా. ఇక మనం కూడా టేస్టింగ్ సాల్ట్లు, ఆ రకమైన కలర్స్ అన్నీ వేసి కలర్ఫుల్గా చేస్తే మన వంట పద్ధతికి, ఇంటి పద్ధతికి, హోటల్ పద్ధతికి తేడా ఏముందండి? ఇక ఆరోగ్యానికి మనం ఇచ్చే విలువేముంది? ఇక్కడ మసూర్ దాలు, ఎర్రపప్పు చాలా త్వరగా ఉడికిపోతుందండి పెసరపప్పు లాగానే. అందుకని నేను ఇలాగా కుక్కర్లో పెట్టడం నాకు అంత నచ్చక నేను ఇలాగ బయటే ఉడికించుకున్నాను అనమాట. చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఉప్పు, పసుపు వేసుకున్నాను. అలా చూస్తూ ఉండండి. ఇంకా పులుపు వేయలేదు కదా, పులుపు కోసం నేను ఇక్కడ చింతపండును ఉపయోగించట్లేదండి. చింతపండు స్థానంలో మామిడికాయనైతే వేస్తున్నాను. మామిడికాయ కూడా హెల్త్కి చాలా మంచిదండి. చక్కగా మామిడికాయని అలాగా చెక్కు తీసేసి ఇలా నేనైతే అంతా ఉడికిపోయిన తర్వాత ఇలాగా బాగా గ్రేట్ చేసేసి ఆ కూరని ఉడికించిన ఆ పప్పు ఆకుకూరలు వేసేస్తానండి. మీరు అనుకోవచ్చు, ఇదేంటి పప్పు ఆకుకూరలో చింతపండు వేస్తారు కానీ మామిడికాయ పప్పు చేసే విధానం వేరు. ఏదైనా మనం చేసే విధానం బట్టి మనం చేస్తే, మన ఆరోగ్యం కోసం మన పోషకాలను లెక్కించుతూ మనం చేస్తే అది మన ఒంటికి కూడా చాలా మంచిదండి. మామిడికాయ పప్పు ఇలాగే చెయ్యాలి, ఆకుకూర పప్పు ఇలాగే చెయ్యాలని ఎవరు చెప్పారండి? ఆ పప్పు చక్కగా ఉడికిపోయిన తర్వాత పోపు పెడితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, రుచి కూడా చాలా బాగుందండి. నేను టేస్ట్ చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను. అలాగా ఆ పప్పు ఆకుకూర మామిడికాయతో ఆ వంకాయ కూర చాలా రుచిగా ఉంది, అసలు అద్భుతం. సాయంత్రం స్నాక్స్కి డీప్ ఫ్రై చేసిన బజ్జీలు కాకుండా ఇలా రోస్ట్ చేసిన వేరుశనగలు కానీ, ఉడికించిన వేరుశనగలు కానీ, లేదనుకుంటే ఇలా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసిన పాప్కార్న్స్ కూడా ఆప్షన్గా ఎంచుకోవచ్చు బ్రేక్ఫాస్ట్కి. పిల్లలకు కూడా పెట్టండి, చాలా మంచిది. చివరిగా ఒక విషయం గుర్తుంచుకోండి, ఆహారం మనకి ఆరోగ్యం ఇస్తుంది, కానీ వంట పద్ధతి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.